హాయ్ అండి, welcome to Sri Thoughts. ఈరోజైతే నేను మీ ముందుకి మరొక ఇన్ఫర్మేటివ్ వీడియోతో అయితే వచ్చేసాను. అక్టోబర్ నెలలో మేషరాశి వారికి జరగబోయే శుభ అశుభ ఫలితాలను మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. అయితే ఈ నెలలో మేషరాశి వారు ఎన్నైతే శుభకార్యాలను తలపెట్టాలి అని అనుకుంటున్నారో అవన్నీ కూడా సఫలమవుతాయి. అయితే ముగ్గురు వ్యక్తుల వలన కీడు జరగబోతోంది. ఈ ముగ్గురు వ్యక్తులు మిమ్మల్ని ప్రమాదంలో లాగబోతున్నారు. మరి ఆ ముగ్గురు వ్యక్తులు ఎవరు, వారి వల్ల మీకు ఎలాంటి కీడు జరగబోతోంది అనే విషయాల్ని మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ఈ అక్టోబర్ నెల అంతా మీకు ఎలా ఉంటుందో, మీరు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాల్సి వస్తుందో కూడా ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. మీరు వీడియో చివరి వరకు చూడండి, అప్పుడే మీకు ఏ విధంగా పరిహారాలను చేసుకోవాలి అన్నది చక్కగా అర్థమవుతుంది. అలానే మొదటిసారిగా మీరు మా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మీకు ఈ వీడియో యూజ్ఫుల్ అని అనిపించిందంటే తప్పకుండా చిన్న లైక్ ఇవ్వండి. ఇప్పుడైతే మనం వీడియోలోకి వెళ్ళిపోదాము. అక్టోబర్ నెలలో మేషరాశి వారికి ఏం జరగబోతోందో ముందు ఈ నెల గ్రహ సంచారం ఎలా ఉందో కూడా తెలుసుకుందాము. గురువు వృషభ రాశిలో సంచారం చేస్తాడు. అయితే ఈ అక్టోబర్ నెల 10వ తేదీన గురువు వక్రిస్తాడు. అక్టోబర్ 20వ తేదీన కర్కాటక రాశిలోకి తన సంచారాన్ని మారుస్తాడు. బుధవారం అక్టోబర్ 9వ తేదీ వరకు కన్యరాశిలో ఉంటాడు. అక్టోబర్ 10న తులారాశిలోనికి ప్రవేశిస్తాడు. శుక్రుడు అక్టోబర్ 13న వృశ్చిక రాశిలో సంచారం చేస్తాడు. వారికి ఈ నెలలో ఏం జరుగుతుందో చూద్దాము. రాశి చక్రంలో మేషరాశి మొదటిది. ఈ రాశికి అధిపతి కుజుడు. మేషరాశి వారు సవాళ్ళను ఎదుర్కొనే విషయంలో నిర్భయంగా మరియు చాలా దృఢంగా ఉంటారు. వీరు చాలా సమర్థులు మరియు వారి కట్టుబాట్లకు కట్టుబడి ఉంటారు. వీరు కొత్త అనుభవాలను ఇష్టపడుతూ ఉంటారు. వీరు ఏదైతే నిర్ణయించుకుంటారో అది జరిగే వరకు కూడా వీరి ప్రయత్నాలను కొనసాగిస్తూనే ఉంటారు. 10 మందిలో ఉన్న లేదా 100 మందిలో ఉన్న వీరు ప్రత్యేకంగానే నిలుస్తారు. ఎవరు అయినా కూడా చివరిగా వీరి మాటను వినవలసిందే. మేషరాశికి చెందిన వ్యక్తులు ప్రతి విషయంలోనూ చాలా మక్కువను చూపిస్తూ ఉంటారు. తెలియని విషయాలను తెలుసుకోవాలని ఆసక్తిని కనపరుస్తూ ఉంటారు. మేషరాశి వారి యొక్క ఉత్తమ లక్షణాలలో ఒకటి వారు చాలా నీతి నిజాయితీగా ఉంటారు. ఏవో అబద్ధాలు చెప్పి అందంగా అందరికీ కనిపించాలి లేదా మన జీవితాన్ని అందరూ పొగిడేటట్లుగా కనపరచాలి అని మాత్రం అనుకోరు. సాదా సీదాగా మాట్లాడాలని, అదేవిధంగా సాదా సీదాగా ఉండాలని అనుకుంటూ ఉత్తమమైన జీవితాన్ని ఎంచుకుంటూ ఉంటారు.
ఈ రాశివారు వారి యొక్క జీవిత భాగస్వామితో బలమైన బంధాన్ని ఏర్పరచుకోవాలని ప్రయత్నిస్తూనే ఉంటారు. అది సఫలమవుతుంది కూడా. ఒకరి ఆశయాలను, లక్ష్యాలకు మరొకరు చాలా మద్దతు ఇస్తూ ఉంటారు. ఈ రాశి వారితో ఎవరైతే వివాహం చేసుకుంటారో వారు కనుక వీరి బంధం చాలా బలంగా ఉంటుంది. ఈ అక్టోబర్ నెలలో మేషరాశి వారికి గ్రహాల అనుకూలత సరిగ్గా లేదు. దీని కారణంగా కొన్ని పనులలో ఆటంకాలు అయితే ఏర్పడుతూ ఉంటాయి. మొదలుపెట్టిన కొన్ని ముఖ్యమైన పనులు మధ్యలోనే ఆగిపోయి వ్యవహారాల్లో నష్టాలు కలుగుతాయి. మీరు జీవితంలో ముందుకు వెళ్ళాలి అని చేసేటటువంటి పనులలో ఎన్నో సవాళ్లను మీరు ఎదుర్కోవలసి ఉంటుంది. కొందరు మిమ్మల్ని తొక్కివేయాలని ఆలోచిస్తూ ఉంటారు. మిత్రులు శత్రువులు అయ్యే ప్రమాదం ఉంది. తోటి ఉద్యోగులతో జాగ్రత్తగా ఉండండి. వారిలో కొందరు మీపై కుట్రలు పన్నుతూ ఉంటారు. పై అధికారులు ఇచ్చిన వర్కును సకాలంలో పూర్తి చేయండి. వర్క్ చేసేవారు తొందరపాటుతనాన్ని వదిలి దానిని చాలా జాగ్రత్తగా తప్పులు లేకుండా చేయవలసి ఉంటుంది. కొత్తగా ఎవరైనా సరే ఉద్యోగంలో జాయిన్ అయితే వారు చుట్టుపక్కల ఉన్నవారితో అంతగా కలిసిపోవడం మంచిది కాదు. చిన్న ఉద్యోగాలు, పెద్ద ఉద్యోగాలు చేసేవారందరూ కూడా ఈ నెల చాలా జాగ్రత్త వహించవలసి ఉంటుంది. మీరు వర్క్ చేసే చోట ఆడవారు ఉంటే వారితో మరింత జాగ్రత్తగా ఉండాలి. వారు అనే మాటలకు మీరు బాధపడవచ్చు. మీరు మీ నోరును, కోపాన్ని కంట్రోల్ చేసుకోండి. ఈ నెల మీరు పడిన శ్రమకు తగ్గ ఫలితం తప్పకుండా ముందు రోజులలో పొందుతారు. వ్యాపారాలు చేసేవారు కూడా ఆచితూచి అడుగులు వేయవలసిన సమయం. ఏవైనా కొత్త ప్రోడక్ట్స్ మీ దగ్గరకు వస్తే కనుక వాటిని ఆచితూచి ఆలోచించి డబ్బును కట్టి తీసుకోవాల్సి ఉంటుంది. తొందరపాటుతనం పనికిరాదు. తొందరపడి నిర్ణయాలు తీసుకోకండి. మరియు మీ బిజినెస్ పార్ట్నర్ను కూర్చుని బిజినెస్ విషయాలను చర్చించండి. ఎవరైతే జాయింట్ వ్యాపారాలను కొనసాగిస్తున్నారో వారు చాలా జాగ్రత్తగా ఉండవలసిన సమయం ఇది. పెట్టుబడి పెట్టే ముందు జాగ్రత్తగా ఆలోచించి పెట్టుబడులు పెట్టండి. అంటే మీరు ఇతరులకు డబ్బు ఇచ్చి పార్టీ తాలూకాకి సంబంధించిన పేపర్లను, వస్తువులను జాగ్రత్తగా ఉంచుకోవాలి. ఎవరికి పడితే వారికి డబ్బులు సహాయం చేయకండి. ఎందుకంటే ఈ నెల మీ ఆదాయం అంతంత మాత్రంగానే ఉంటుంది. తెలియని వారికి డబ్బు సహాయం చేసి ఇబ్బంది పడతారు. ఎవరైనా ఆన్లైన్లో మనీ ట్రాన్స్ఫర్ చేయమని వస్తే వారిని నిర్మోహమాటంగా డబ్బులు ట్రాన్స్ఫర్ చేయమని చెప్పండి. పెద్ద పెద్ద అమౌంట్ ట్రాన్స్ఫర్ చేసే ముందు 1కి 4 సార్లు ఆలోచించండి. లేదా ఫోన్ నెంబర్ కరెక్టా కాదా చెక్ చేసుకొని చేసుకోండి. విషయంలో చాలా జాగ్రత్తగా ఉండవలసిన విషయం. ఎందుకంటే ఈ నెలలో మీరు అనవసరంగా డబ్బుని చేజార్చుకునే పరిస్థితి ఉంది. కనుక ప్రతి నిమిషం కూడా ఆచితూచి ఆలోచించి నిర్ణయాలు తీసుకుని అడుగులు ముందుకు వేయవలసిన సమయం, లేకపోతే నష్టపోతారు. ఈ నెల మీరు ఇష్టం లేకపోయినా కొన్ని విషయాల్లో అబద్ధం చెప్పవలసి వస్తుంది. ఇంకా మేషరాశి వారు ఈ నెల అగ్రిమెంట్స్, డాక్యుమెంట్స్ జాగ్రత్తగా వాటిని చదివి సైన్ పెట్టండి. ఈ నెల మీకు స్త్రీల వల్ల ఇబ్బందులు రాబోతున్నాయి కనుక ఇంట కానీ బయట కానీ స్త్రీలతో జాగ్రత్తగా ఉండాలి. మేషరాశికి చెందిన ఆడవారు మరియు మగవారు ఈ నెల స్త్రీల వల్ల ఏదో ఒక రకంగా సమస్యలు ఎదుర్కొంటారు. ఇంకా నమ్మిన వారి వల్ల మోసపోతూ ఉంటారు. నమ్మిన వారే మీపై కుట్రలు పన్నుతూ ఉంటారు. మీరు ఉన్న గౌరవ మర్యాదలను దెబ్బతీసే ప్రయత్నాలు జరుగుతూ ఉంటాయి. ఇంట్లో కూడా గొడవలు జరుగుతూ ఉంటాయి. మీరు ఒకవేళ సింగిల్ అయితే, పెళ్లి కాని వారు అయితే మీ తల్లిదండ్రులతో జాగ్రత్తగా ఉండాలి. మీ తల్లిదండ్రులు గొడవ పడిన, బంధువులు గొడవ పడినా మీరు ఆ గొడవలలో తలదూర్చవద్దు. మీరు ఎంత నెమ్మదిగా ఉంటే ఈ సమయం అంత మీకు మేలు చేస్తుంది. కానీ మీరు ఇప్పుడు పడేటటువంటి కష్టానికి తగ్గ ఫలితం తప్పకుండా మీరు పొందుతారు. ఇక పెళ్ళైన వారికి ఈ నెల ఇంటి వాతావరణం అంతగా అనుకూలంగా లేదు. భార్యాభర్తల మధ్య అవగాహన లోపిస్తుంది. మాట పట్టింపులు ఏర్పడతాయి. బంధువులతో గొడవలు జరిగే అవకాశం ఉంది. నెల నెలంతా కూడా మీకు మిశ్రమ ఫలితాలు కలుగుతాయి. చేసేవారు బాగా కష్టపడాలి. బిజినెస్ స్టార్ట్ చేయాలనుకునేవారు ఇది అనుకూలమైన సమయం కాదు. మేషరాశి వారికి ఈ నెల ప్రయాణాల వల్ల ఇబ్బందులు కలగవచ్చు. కొన్ని కారణాల వల్ల ప్రయాణాలు వాయిదా పడవచ్చు. దూర ప్రయాణాలు చేసేవారు జాగ్రత్తగా ఉండాలి. ఈ నెల మేషరాశి వారికి శుభకార్యాల వల్ల, దైవ దర్శనం వల్ల డబ్బు ఖర్చు అవుతుంది. శుభకార్యాలకు వెళ్ళడం వల్ల కానీ, శుభకార్యాలు నిర్వహించడం వల్ల కానీ డబ్బు బాగా ఖర్చు అవుతుంది. కార్యక్రమాలలో, విందు వినోదాలలో పాల్గొంటారు. కొత్త వ్యక్తులతో పరిచయాలు ఏర్పడతాయి. వాటి వల్ల కొన్ని లాభాలు కూడా సమకూరుతాయి. మేషరాశి వారు మీ చుట్టూరు ఈ నెల గొడవ జరుగుతూనే ఉంటాయి. అవి మీకు సంబంధించినవైనా కాకపోవచ్చు, లేదా ఎదుటివారికి సంబంధించినవి అయినా అయ్యుండవచ్చు. కాబట్టి ఏ గొడవలు జరిగినా వాటిని దూరంగానే మీరు చూడాలి తప్పితే వాటిలో మాటలు కలపడానికి కూడా ముందుకు వెళ్ళవద్దు. ఇంకా మేషరాశిలో ఉండేటటువంటి విద్యార్థుల విషయానికి వస్తే ఈ నెలంతా కూడా అంతంత మాత్రంగానే సాగుతుంది చదువు. అదేవిధంగా ఆరోగ్య విషయానికి వస్తే చిన్న చిన్న ఇబ్బందులను ఎదుర్కొన్నప్పటికీ అవి శాశ్వతంగా ఉండకుండా పరిష్కారం అవుతూనే ఉంటాయి.
కనుక ఈ నెల మేషరాశి వారు ఆరోగ్యంపై చక్కటి శ్రద్ధను కనపరచవలసి ఉంటుంది. రాజకీయ రంగంలో ఉన్నవారు ఈ నెల పనులను ఎదుర్కొనడానికి సిద్ధంగా ఉండండి. మీరు ఎవరితో మాట్లాడినా జాగ్రత్తగా మాట్లాడండి. మీ పార్ట్నర్లోనే మీకు శత్రువులు తయారవుతారు. కొన్ని సవాళ్ళు ఎదుర్కొంటారు. వ్యవసాయ రంగంలో ఉన్నవారికి కూడా ఈ నెల మధ్యస్థంగానే ఉంటుంది. ఖర్చులు పెరుగుతాయి. కొంచెం ఇబ్బందులను, ఇక్కట్లను ఎదుర్కోవాల్సిన సమయం ఇది. డబ్బు అవసరానికి చేతిలో ఉంటుంది. కానీ ఆ డబ్బును ఎవరికైనా సహాయం చేస్తే మాత్రం తిరిగి రావు. కనుక జాగ్రత్త వహించండి. మీ రాశికి అధిపతి అయిన కుజుడు మూడవ ఇంట్లో ఉండడం వల్ల మీరు సవాళ్లను ఎదుర్కొనడానికి సిద్ధంగా ఉండాలి. పాజిటివ్ మైండ్తో ఆలోచిస్తే పెద్ద పెద్ద సమస్యలను కూడా సులువుగా తీర్చేసుకుంటూ ఉంటారు. అంతా మీ ఆలోచనలపై ఆధారపడి ఉంటుంది. ఈ నెలంతా కూడా మీరు మిశ్రమ ఫలితాలను పొందుతూ ఉంటారు. కనుక మెరుగైన ఫలితాలను పొందడం గురించి శనివారం రోజు పులిహారను చేసి దానిని దగ్గరలో ఉండి ఏ గుడిలో అయినా కూడా ఇవ్వవచ్చు. అంటే ముఖ్యంగా ఆంజనేయ స్వామి గుడిలో కానీ వెంకటేశ్వర స్వామి గుడిలో కానీ ఇవ్వటం వల్ల మేలు జరుగుతుంది. అంతేకాదండి, మంగళవారం నియమాన్ని అంటే సుబ్రహ్మణ్య స్వామిని ఆరాధిస్తూ సుబ్రహ్మణ్య అష్టకాన్ని పఠిస్తూ ఉండాలి.